ఫస్ట్ కార్యక్రమం ఏర్పాటు చేసిన తర్వాత రెండోసారి మా కోసం మీరు కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి నా మిత్రులు అడిగారు. అడిగిన తర్వాత దీనికి మళ్ళీ ఖమ్మం నుంచి మిగతా సెంటర్ నుంచి కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో నేను, స్వామీజీ మా మిత్రుడు, తర్వాత ఎల్ వెంకన్న, ఇంకా మిగతా సీతారాములు సార్, మిగతా చాలామంది ఈ యోగా సంబంధించినటువంటి శిక్షణ ఇవ్వడం జరిగింది. సుభాష్ గారు రావడం, భిక్షమన్న ప్రాక్టికల్గా పాటించి తను తగ్గించి మనకు చూపించిన, అంటే మాటలు చెప్పటం కాకుండా ఆచరణలో నిరూపించినటువంటి వాళ్ళు. తర్వాత వీరారెడ్డి అన్న, చాలామంది ఇందులో పాల్గొన్న హిమామన్న, వీరారెడ్డి అన్న అందరూ కూడా రిజల్ట్ చూపించారు. ఎంతగా అంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినా వాళ్ళ పుట్టినరోజు అయినా కానీ స్ట్రిక్ట్గా పాటించి మిగతా వాళ్ళకు మర్యాద చేయడంలో తక్కువ చేయలేదు, కానీ వాళ్ళు మాత్రం పద్ధతులు పాటించకుండా ఉన్నారు. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం. ఎందుకంటే అందరూ కూడా పాటించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం సహకరించారు. నాకు భిక్షమన్న నన్ను పిలిచినప్పుడు ఒక క్వశ్చన్ అడిగారు. ఫస్ట్ మాట, నేను హెర్బల్ లైఫ్ పాటించా, తర్వాత వీరమాచనేని డైట్ కూడా పాటించా, నాకు మార్పు రావట్లేదు వెంకన్న, నీ వల్ల ఏమన్నా అవుతుందా? క్వశ్చన్ సూటిగా అడిగాడు నన్ను. నేను చెప్పాను, నా వల్ల అవుతుందా కాదనేది కాదు, కానీ నేను చెప్పే డైట్ మీరు పాటించండి, పది రోజుల తర్వాత మీలో మార్పు ఉంటే దాన్ని కంటిన్యూ చేయండి, లేదంటే ఇది కూడా ఏదో రొటీన్ అనుకోండి అని చెప్పాను. సరే, కమ్యూనికేషన్లో అన్నని మేము ఫాలోఅప్ చేయడంలో నేను మళ్ళీ నేను అన్నతోటి మధ్యలో మాట్లాడలేదు, ఎందుకంటే నాకు కాన్ఫిడెన్స్ ఉంది. మధ్యలో జయరాజ్ అని నాకు చెప్తున్నాడు, అన్నకు మార్పు ఉంది, చాలా రిజల్ట్స్ ఉన్నాయని చెప్పారు. అలాగే చాలామందిలో కూడా మార్పు నేను కంటిన్యూగా మార్పు చూస్తున్నా కాబట్టి మార్పు. ఇక రెండోది, మాలో అంటే మీ మా వీరారెడ్డి అన్న, మా నర్సయ్య, హిమామన్న, మా కేవి, వీళ్ళందరినీ కూడా కొత్తగా చూస్తున్నా నేను. అంటే వాళ్ళు గతంలో నాకు మిత్రులే కానీ ఎప్పుడు కలుస్తున్నా కానీ వాళ్ళ స్ట్రక్చర్లో కానీ, వాళ్ళ హెల్తీలో కానీ, వాళ్ళ మాటల్లో కానీ అప్పుడు ఇప్పుడు చూసిన దానికి ఒక అంటే ఒక నలభై రోజుల క్రితం చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి కొత్తగా నేను వాళ్ళని చూస్తున్నా. అంటే చాలా హెల్తీగా, చాలా సంతోషంగా వాళ్ళ మాటలు కానీ నాకు వాళ్ళ బాడీ కానీ నాకు కనిపిస్తుంది. ఇక మూడోది, మనం ఒక్కసారి ఇందాక చెప్పాడు, ఒక డైట్ పాటిస్తేనే కాదు, డైట్ ప్రధానమే. మనిషికిలో మార్పులు రావాలన్నా, ఆరోగ్యం బాగుపడాలన్నా డైట్తో పాటుగా యోగా కావాలి. అంటే శరీరం సాధనలు, యోగా చేస్తావా, వాకింగ్ చేస్తావా, ఈత కొడతావా, లేకపోతే ఏదైనా చెయ్యి, శరీరానికి శ్రమ అవసరం. మూడోది మనసు స్థిరంగా ఉండడం. అంటే ఇందాక సార్ యోగా గురించి చెప్పాడు. ఆ యోగా అనేటువంటిది దాంట్లో రకరకాల ప్రయోజనాలు ఈరోజు చెప్తున్నటువంటి దానికి అనేక రంగులు పూస్తున్నారు, అనేక కలర్స్ అప్లై చేస్తున్నారు. నేనేమంటానంటే మనసు స్థిరంగా ఉంచాలి, ఉండాలి. మనసు స్థిరంగా ఉన్నప్పుడు అంటే మన లోపల ఇందాక అన్న అన్నాడు ఆత్మ, ఈ నేను నేను కూడా నమ్మను ఆత్మ ఈ అని కాదు, కానీ లోపల మనిషి బయటి మనిషి. మన మనిషిలో రెండు రకాల మనస్తత్వాలు ఉంటాయి. దాన్నే పివి నరసింహరావు లోపల మనిషి బయట మనిషి అని పుస్తకం రాశాడు. చాలామంది ఆత్మ పరమాత్మ అని చెప్తారు, ఇంకా దానికి ఏదైనా పేర్లు పెట్టవచ్చు. దీనికి సైంటిఫిక్గా చెప్పుకోవాలంటే బెర్నార్డ్ షా ఒక చక్కటి ఉదాహరణ చెప్తాడు. మనిషిలో రెండు రకాల జంతువులు ఉంటాయి, ఒకటి క్రూరమైంది, ఒకటి సాధు జంతువు. ఈ రెండింటి మధ్య ఎప్పుడూ నిరంతరం పోరాటం జరుగుతుంది. ఈ పోరాటంలో ఏది గెలిస్తే అది నీ బహిరంగంగా అంటే బయట నీకు కనిపించే నువ్వు, అంటే క్రూరత్వం సాధుత్వం, ఈ రెండిట్లలో ఏది నీ కనిపిస్తుందంటే నువ్వు గెలిచిన దాన్ని బట్టి నీ బయట కనిపిస్తుందండి. దీన్నే మార్క్స్ కానీ లేదా మావో కానీ, అంటే అది కమ్యూనిస్ట్ సిద్ధాంతం ప్రకారం చెప్తే వైరుధ్యాలు వైరుధ్యాలుగా చెప్తారు. దీన్ని ఏ రూపంగా చెప్పుకున్నా కానీ అంటే ఇంటర్నల్గా దీన్ని ఇంకో రకంగా చెప్తారు. ఏది యోగా థెరపిస్టులు కానీ లేదా యోగా సాధకులు కానీ చెప్పేటటువంటిది ఏంటంటే నీ ఇన్నర్ మనస్తత్వం లేదా ఇన్నర్గా రకరకాల ఉన్నటువంటిది నీ లోపటి మనిషిని అంటే లోపటి శక్తిని మేల్కొలపాలని చెప్తారు. ఎవరేం చెప్పినా మన మనిషిలో రెండు ఉంటాయి. నేను గతంలో కూడా ఒకసారి మీకు ప్రారంభంలో కూడా చెప్పాను, ఈ సృష్టిలో రెండు ఉంటాయి, మనిషిలో కూడా రెండు ఉంటాయి, మనం విరుద్ధంగా లేము. ఈ ప్రకృతిలో పంచభూతాలు ఉన్నట్టుగానే నీ పంచభూత శక్తితోటే మన బాడీ నిర్మాణం జరిగింది. డెబ్బై ఐదు శాతం వాటర్, ఇరవై ఐదు శాతం మాత్రమే భూమి ఉంది. సేమ్ మన బాడీలో కూడా డెబ్బై ఐదు శాతం వాటర్ కంటెంట్ ఉంది, మిగతా ఇరవై ఐదు శాతమే నీ ఎముకలు కానీ నీ కండరాలు కానీ నీ అంతా కూడా ఉన్నది. ఇదే ఫార్ములా మన బాడీలో ఉంది. ఒకటి వెలుగు, ఒకటి చీకటి, మంచి చెడు, ఈ రెండింటి మధ్యనే ఎప్పుడు ఉంటుంది. అలాగే నీ బాడీలో కూడా మంచి చెడు ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి రోగాలు అన్నటువంటి అనేకమైనటువంటివి కూడా అన్నీ నీ నిర్మాణంలో ఉన్నాయి. క్యాన్సర్ కారకాలు ఉన్నాయి, రాడికల్ కణాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా నీలో ఇన్ ఇన్బిల్ట్గా ఉంటాయి. ఎప్పుడైతే నీ రోగ నిరోధక శక్తి ఎప్పుడైతే తగ్గిపోద్దో అవి రేజ్ అవుతాయి. నువ్వు దాని క్యాన్సర్ అనొచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా బాడీలో షుగర్ కావచ్చు, షుగర్ కూడా అందులో అందరిలో ఉంటుంది. ఎప్పుడైతే నీలో దాంట్లో ప్యాంక్రియాస్ పనిచేయకపోతుందో, ప్యాంక్రియాస్ పనిచేయనప్పుడు నీ ఇన్సులిన్ ఉత్పత్తి కానప్పుడు నీ పై పై నుంచి నువ్వు ఇంజక్షన్లు తీసుకోవాలి, లేదా మెడిసిన్స్ తీసుకోవాలి. ఈ నలభై రోజుల ప్రోగ్రాంలో మనం ఏం చేయగలిగామంటే, ఒకటి బాడీకి అంటే మనిషికి కావాల్సిన ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏదైతే చెప్తామో మంచి నీరు, మంచి ఆహారం, వీటితో పాటుగా శారీరక శ్రమ అంటే మంచి ఎక్సర్సైజ్ అన్నట్టు. ఆ తర్వాత ప్రకృతి పంచభూత శక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ అది కావాలి అని చెప్తాం. దానికి ఎట్లా ఉపయోగించుకోవాలో మనం చెప్పగలిగాం. ఇలా మనం ఏదైతే మనం చెప్తున్నామో ఐదు రకాల ఆరు రకాలటువంటిది మనం ఏదైతే చెప్తున్నామో అన్నిటిని కూడా ఎట్లా చేసుకోవాలనేటువంటిది మనం చెప్పాం. ఇవన్నీ ఉన్నప్పుడే మన ఆరోగ్యంగా ఉంటాం. ఒక ఆరోగ్యం ఆహారం తింటే యోగా చేస్తేనో ఇంకోటి చేస్తేనో కాదు, ఇవన్నీ ఉండాలి. ఈ అన్నిటిని మనం డిజైన్ చేసి దీని వెనకాల చాలా శ్రమ ఉంది. ఆరు నెలల పాటు దీని మీద సాధన చేసి ఇవాళ చాలా రకాల డైట్లు ఉన్నాయి. మా గురువుగారు రామచంద్రరావు గారు చెప్పే డైట్ ఉంది, మంతెన సత్యనారాయణరాజు గారు చెప్పే డైట్ ఉంది, వీరమాచినేని గారి డైట్ ఉంది, లేదా విఐపి డైట్ అని ఒకటి ఉంది విశ్వాసరాయ్ గారిది. ఇట్లా రకరకాల డైట్లు ఉన్నాయి. వీటన్నిటితోటి మనం అన్నిటినీ ఇంక్లూడ్ చేస్తూ ఏది అవసరం మనిషికి, ఏది చేస్తే ఇప్పుడు మీకు చెప్పిన డైట్ చాలా తక్కువగా కనిపించవచ్చు. చాలామంది మనోళ్ళు ఈ కషాయాలేంటి, లేకపోతే ఈ జ్యూసులేంటి, ఈ రకరకాల కొన్ని క్వశ్చన్లు వచ్చినాయి మన నుంచి. సైంటిఫిక్గానే మనం చెప్తున్నాం. సైన్స్ అంటే మీరు రెండు రకాలు ఉంది. ప్రజా సైన్స్, ప్రజా జీవితానికి ఉపయోగపడే సైన్సు. ఇవాళ వైద్యం పేరుతోటి జరిగేటటువంటి అంత కూడా దోపిడీ సైన్స్. ఈ మాట అంటే కొంతమంది కోపం రావచ్చు, కానీ నిజం. ప్రజలకు వ్యతిరేకమైనటువంటి సైన్స్ కూడా ఈరోజు సైన్స్గానే చెప్పబడుతున్నది. ఈ చేసేటటువంటి వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, లేదా డైట్ తగ్గాలనుకున్నటువంటి వాళ్ళు సాయంత్రం పూట పండ్లే తినండి. నేను రెండు రకాల పద్ధతులు చెప్తాను. నాలుగు రకాల పండ్లు తినండి. లావయ్యే పండ్లు కాదు, వెయిట్ తగ్గించే పండ్లు తినండి. లావయ్యే పండ్లు చెప్తా, ఇంకా వెయిట్ తగ్గేటటువంటి పండ్లు మీకు దాంట్లో అర్థమవుతుంది. లావు అంటే నాలాంటి వాళ్ళు కొద్దిగా ఇంకా బాడీ పెరగాలనుకున్నటువంటి వాళ్ళు, తినాలనుకున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి? అరటి పళ్ళు, మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, సీతాఫలం పండ్లు, కర్బూజా, ఈ ఐదు రకాల పండ్లు కనుక మీరు తింటే లావు అవుతారు. అవి తినొద్దు, ఐదు మినహాయించి మీరు మిగతా పండ్లు తినండి. అవి ఏ అయినా మీరు తీసుకోవచ్చు. సాయంత్రం పూట పండ్లు తినండి. లేదు మీకు పండ్లు కుదరదు, నాలుగు రకాల కూరగాయలు తీసుకో. ఈ కూరగాయలు కూడా ఏంది ఉపయోగపడేటువంటిది, ఎక్కువ మీకు బాగా ఉపయోగపడేటువంటిది క్యారెట్, బీట్రూట్, ముల్లంగి కొద్దిగా తక్కువ తీసుకోండి. అంటే మంచిది, చాలా మంచిది ముల్లంగి, కానీ ఎగ వెగటు ఉంటుంది, తర్వాత కారం కారం ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ తీసుకోండి. కీర ఒకవేళ ఈమె దగ్గర లేవు, దీనికి టమాటా కలుపుకోవచ్చు, దోసకాయ కలుపుకోవచ్చు, ఏదైనా కలుపుకోవచ్చు. ఈ నాలుగు రకాలు కలుపుకొని వాటిని తినండి. ఒకవేళ తినడం మీకు తీరిక లేదు, టైం లేదంతా హాఫ్ బాయిల్డ్ చేసుకోండి. హాఫ్ బాయిల్డ్ చేసుకోవడానికి కూడా మీకు టైం లేదు, మిక్సీ పట్టుకోండి, కచ్చా పచ్చ చేయండి. చేసి దాంట్లో కొద్దిగా తేనె వేసుకోండి, ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి, ఇంకా ఫ్లేవర్ ఏదైనా యాడ్ చేసుకోండి, తినండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇక మీకు బాగా పనికొచ్చేటటువంటిది, మీకు షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, షుగర్ ఉంది, షుగర్ తగ్గాలి. నేను అబద్ధాలు చెప్పట్లా, బీ ప్రాక్టికల్. మన దగ్గర తగ్గినాయి విత్ రిపోర్ట్స్, నలభై రోజుల్లో తగ్గినాయి రిపోర్ట్స్ తోటి సహా చెప్తున్నా. మీరు ఉదయం పూట లేవంగానే అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది, నాలుగు గ్లాసుల నీళ్లు తాగండి. హాట్ వాటర్ మాత్రమే. ఏ కాలమైనా నాలుగు గ్లాసుల నీళ్లు తాగండి. ఒకవేళ మీకు ఇబ్బంది అనుకునేటువంటి వాళ్ళు, ఒకసారి తాగలేని వాళ్ళు, లేవంగానే ఏదన్నా డెంటల్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఏదైనా అంటే డెంటల్ ప్రాబ్లం ఉండి బ్లడ్ వచ్చేటటువంటి వాళ్ళు, బాగా వాసన వస్తుంది అనుకున్నటువంటి వాళ్ళు పుక్కిలి చేయండి. మిగతా వాళ్ళు పుక్కిలి చేయకుండానే రెండు గ్లాసులు నీళ్ళు తాగండి. మీరు బ్రష్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండు గ్లాసులు తాగండి. ఇది మీ జీవన విధానంలో భాగం కావాలి. మా పిల్లలకు నేర్పాను, వాళ్ళు కూడా ఎక్కడున్నా బయట ఉన్న ఇక్కడున్న ఫారెన్లో ఉన్న వాళ్ళు తాగుతారు. ఇది మా అందరికి అలవాటు. అదే మీ పిల్లలకు అలవాటు చేయండి, మంచి లక్షణాలు అలవాటు చేయండి. ఇలా చేయడం వల్ల చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పోతాయి, మోషన్ ఫ్రీ అవుతుంది, అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఆ తర్వాత షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ఇలా చేసిన తర్వాత ఉదయం పూట దానిమ్మ జ్యూస్ తాగండి. ఉదయం పూట మీరు దానిమ్మ జ్యూస్ తాగండి, దాంట్లో ఏం కలపబోకండి. ఒక గ్లాస్ దానిమ్మ జ్యూస్ తాగండి. ఉదయం పూట పండ్లు మాత్రమే తీసుకోండి, నాలుగు రకాల పండ్లు తీసుకోండి. బొప్పాయి, దానిమ్మ. చాలామంది అంటారు షుగర్ ఉంటే బట్టలు పండ్లు తినొద్దు అంటారు కదండి, అంటే యాపిల్ కూడా తినండి. నేను చెప్తున్నా, యాపిల్ కూడా తినండి. పండ్లు తింటే పండ్లలో షుగర్ ఉండదు. మీరు ఆహారం తీసుకున్నప్పుడు అది దాంట్లో ఉన్నటువంటి దాని నుంచి తయారైనటువంటి గ్లో గ్లూకోజ్ తయారయ్యి మనకు షుగర్ లెవెల్స్ని పెంచుతుంది తప్ప పండ్ల ద్వారా ఎటువంటి ప్రమాదం లేదు. మేము ప్రాక్టికల్గా చేస్తాం. నాలుగు రకాల పండ్లు తినండి. మధ్యాహ్నం పూట మీరు తినగలిగిన వాళ్ళు ముడి బియ్యం తినండి, లేకపోతే ఇంకేదైనా తినండి. మిల్లెట్స్ తినే వాళ్ళు మిల్లెట్స్ తినండి, బాగా ఎక్కువ ఆకుకూరలు తినండి. సాయంత్రం పూట నేను చెప్పిన ఈ నాలుగు రకాల కూరగాయలు తినండి, లేదా సాయంత్రం పూట కూడా మీరు ఫ్రూట్స్ తీసుకోండి. మిల్లెట్ జావ తాగినా పర్వాలేదు. ఇలా చేస్తూ సాయంత్రం పూట కూడా మీరు డిన్నర్కు ముందుగా మళ్ళీ ఒక గ్లాస్ దానిమ్మ జ్యూస్ తాగండి. మీరు ఫార్టీ డేస్ చేసిన తర్వాత మీ షుగర్ లెవెల్స్ని మీరు చెక్ చేసుకోండి. దీనికి సపోర్టెడ్గా కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి షుగర్ కూడా. మీ ప్యాంక్రియాస్ యాక్టివ్ కావడానికి కొన్ని ఎక్సర్సైజ్లు కూడా ఉంటాయి. దీన్ని మనం యోగాలో చెప్పాం, మిగతా కూడా మీకు విడిగా కూడా మేము చెప్పగలము, అంటే కొంత టైం తక్కువ ఉంది కాబట్టి చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను నలుగురు ఐదుగురు ఇప్పుడు మన ఈ డైట్ పాటించే వాళ్ళకే షుగర్ లెవెల్స్ తగ్గినాయి. ఆ రిపోర్ట్స్ కూడా మేము మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాం. మీకు కావాలంటే కూడా మేము వీడియో తీసి కూడా దాన్ని పెడతాం భవిష్యత్తులో, కాబట్టి చేయండి. మరిగా కాదా, ఇప్పుడు ఇంకొక ప్రశ్న, వెయిట్ తగ్గాం, షుగర్ లెవెల్స్ తగ్గినాయి, ఇవన్నీ బాగానే ఉన్నాయండి, మళ్ళీ మేము యథా పాత డైట్కి పోతాం.
మళ్ళా ఏదో డైట్ ఇతరులు చెప్పినటువంటి డైట్ లెక్కనే, లేకపోతే ఇతరులు పాటించిన జ్యూసులు పాటించిన తర్వాత మళ్ళీ మీ వెయిట్ పెరుగుతాం కదా, మరి ఎట్లా సమస్య ఎట్లా? ఇది చిన్నది. మీరు ఏదైనా కుండ గుర్తు, బండ గుర్తు. నేను గత ముప్పై సంవత్సరాలుగా నా వెయిట్ యాభై రెండు యాభై మూడు పెరగదు. ఒక్కోసారి తగ్గుద్ది, ఫాస్టింగ్ ఉన్నప్పుడు తగ్గుతుంది, మళ్ళీ గెయిన్. నేను అనేక రకాల, మీరు అంటారు చాలా ఒత్తిడి అంటారు, ప్రెషర్. నేను రాత్రి పది గంటల నుంచి ఆరు గంటల వరకు నేను నైట్ డ్యూటీ చేశాను. నైట్ డ్యూటీ చేసి ఇది గత వారం రోజుల నుంచి చేస్తున్నా. చేసి ఇప్పుడు వచ్చి నేను నిద్రపోకుండా మాట్లాడు. ఇది నాకు ఇప్పటి నుంచి కాదు, గత పదిహేను సంవత్సరాలుగా నేను నైట్ డ్యూటీలు చేస్తున్నా. బాగా అత్యంత ఒత్తిడి ఉండేటటువంటి ప్రెస్ అంటే మీకు అందరికీ తెలుసు. ప్రెస్ అంటే మామూలుగా మా మిత్రులు చాలామంది పేపర్లో చేసేటువంటి, నేను పేపర్లో ఎనిమిది సంవత్సరాలు చేసాను, ఎనిమిది ఎనిమిదిన్నర సంవత్సరాలు. ఇప్పుడు నేను దీంట్లో వి సిక్స్లో పనిచేస్తున్నా. ఇది ఎట్లా ఉంటుందంటే యుద్ధం, గంట గంటకు బులెటిన్ ఉంటుంది. తర్వాత ఆ బులెటిన్లో హెడ్గా ఉన్నటువంటి మా మీద హెడ్లైన్స్ పెట్టాలి, ఉన్నటువంటి వాళ్ళకు వర్క్ చెప్పాలి. ఇతర ఛానళ్ళలో మీకు తెలుసు బ్రేకింగ్లు అంటే వాళ్ళ దాంట్లో రావటం కంటే మన దాంట్లో ముందు రావాలి. ఇగో ఇంత ప్రెషర్ ఉంటుంది. అటువంటి ప్రెషర్లో ఎనిమిది గంటల పాటు పనిచేసి వచ్చి కూడా ఉన్నటువంటిది. అంటే ఇవన్నీ చేస్తూ కూడా మేము ఆరోగ్యంగా ఏ షుగర్ లేదు, ఏ బీపీ లేదు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటున్నట్టు because డైట్. రెండోది వాటర్. రోజుకు నాలుగున్నర లీటర్ల వాటర్ తాగుతాను. నా రహస్యం అదే. ఉదయం లేవగానే నేను లీటర్ నీళ్ళు తాగుతా, గంట తర్వాత మళ్ళీ ఒక లీటర్ నీళ్ళు తాగుతా, రెండు గోరువెచ్చటి. టిఫిన్ చేసిన గంట తర్వాత రెండు గ్లాసుల నీళ్లు తాగుతా. నా లంచ్ తర్వాత డిన్నర్కు ముందు అర్ధ గంట, తర్వాత గంట తర్వాత రెండు గ్లాసులు రెండు గ్లాసులు అంటే హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ నీళ్ళు తాగుతా. ఇదే నా రహస్యం. ఏం తిన్నా నేను నాన్ వెజ్ కూడా తింటా. అంటే నేను ఎంత చెప్పినా తినొద్దని చెప్పినా నాన్ వెజ్ కూడా ఒక్కోసారి తిన తింటాను వచ్చి తింటాను. అయినా నేను ఎక్కడ వెయిట్ పెరగను. దీనికి ఏంటంటే దీని పద్ధతులు ఏంటంటే ఫ్రీ మోషన్ కావాలి. మిత్రులారా, చాలామంది అలా ఫ్రీ మోషన్ కాకపోవడం వల్లనే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది ఫస్ట్. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి అది దీర్ఘకాలికంగా హార్ట్ ప్రాబ్లం వస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ ప్రాబ్లం వస్తుంది. తర్వాత థైరాయిడ్ కానీ షుగర్ కానీ వీటన్నిటి కూడా చూడటానికి కత్తిలా ఉంటాడు పిల్లగాడు, రే ఎర్రగా హ్యాండ్సమ్గా ఆరు అడుగుల మనిషి, మిలిటరీలో పనిచేస్తుంటాడు, ఆరు అడుగుల అడుగు ఆజానుభావుడిగా ఉంటాడు. కానీ పెళ్లి చేసుకోవడానికి భయపడతాడు. ఈరోజు పిల్లగాళ్ళ పరిస్థితి ఇది. ఎందుకు? ఈరోజు తిన్నటువంటి జంక్ ఫుడ్ భయం. ఇది అనేక రకాల కారణాలకు మీకు ఇక దాన్ని వివరంగా చెప్పలేను, కానీ పెళ్లి చేసుకోవడానికి భయపడుతున్నట్టు మీకు తెలుసు. అలాగే అమ్మాయిలు యుక్త వయసుకు వచ్చేసరికి పీరియడ్ పెయిన్స్ వస్తున్నాయి. చాలామంది పీరియడ్స్ పెయిన్స్ తోటి బాధపడుతున్నారు. కొంతమంది అమ్మాయిలు డేట్ వస్తుందంటే వాళ్ళకు ఒక గండం ఇబ్బంది వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటిది. ఇలా అనేక రకాల సమస్యలు. చాలామందికి పీరియడ్స్ వస్తే ఒక పదిహేను రోజుల దాకా బ్లీడింగ్ అవుతుంటుంది.
వీటన్నిటి కూడా చాలా సింపుల్గా తగ్గించుకున్నటువంటి రెండే చెప్పి ముగిస్తాను. ఒకటి, అబ్బాయిలు భయపడకుండా పెళ్లి చేసుకోవాలన్న. చాలామందికి పిల్లలు పుట్టడం లేదు, సంవత్సరాల తరబడి పిల్లలు పుట్టడం లేదు. చాలా సింపుల్ అండి దీనికి. అబ్బాయిలు అమ్మాయిలు పెళ్ళైన వాళ్ళు అంటే ఇద్దరు పాటించండి, పెళ్లి కానటువంటి అబ్బాయిలు అయితే ఒకరు పాటించండి. ఏంటిది? గోధుమ గడ్డి, గోధుమ గడ్డి జ్యూస్. మీరు ఉదయం పూట మీరు బ్రేక్ఫాస్ట్కు ముందు ఒక గ్లాస్ గోధుమ గడ్డి జ్యూస్ తాగండి. పెంచుకోగలిగితే పెంచుకుంటే మంచిది, పెంచుకోలేకపోతే మీరు మీ వీట్ గ్రాస్ పౌడర్ అని దొరుకుద్ది, మంచి కంపెనీ చూసుకొని తీసుకోండి. తీసుకొని ఒక స్పూన్ వీట్ గ్రాస్ పౌడర్, రెండు స్పూన్ల తేనె, గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళు కలుపుకొని తాగండి. చాలా సింపుల్. మీరు నలభై రోజులు చేసి పాటించండి, అద్భుతం జరుగుతుంది. ఇక అమ్మాయిలు అంటే ఓవర్ బ్లీడింగ్ కానీ ఎనీ గైనిక్ ప్రాబ్లం, చాలామంది పీరియడ్స్ రాక లేకపోతే రకరకాల బాధలు పడుతుంటారు కదా, వీళ్ళందరికీ కూడా గైనిక్ ప్రాబ్లం కానీ లేదా రకరకాల ముఖ సౌందర్యం కోసం చాలామంది రకరకాలు వాడుతుంటారు కదా, ఇవన్నిటికి వాడేవాళ్ళు లేదా మచ్చలు, అనేక రకాల డిసీజ్ మన ఏ అయినా కానీ స్కిన్ డిసీజ్, రెండు పద్ధతులు పాటించండి, రెండు జ్యూసులు తాగండి. వీటిలో మీకు నచ్చింది ఏదైనా పాటించండి. ఒకటి కొత్తిమీర, పుదీనా, తులసి. కొత్తిమీర ఇంత, పుదీనా ఇంత, తులసి ఐదు ఆకులు వేసి మిక్సీ పట్టి దాంట్లో గ్లాస్ జ్యూస్ చేసుకొని రెండు గ్లాసుల తేనె, అరచక్క నిమ్మరసం పిండుకొని తాగండి. నలభై రోజులు పాటించండి. మీ డైట్ కూడా దీన్ని మీరు పండ్లు తినుకుంటే సాయంత్రం పూట చేయండి. మీరు నలభై రోజుల తర్వాత మీరు మీ గర్భసంచికి గాలి బుడగలున్నా, ట్యూమర్స్ ఉన్నా, లేకపోతే చాలామందిని భయపెట్టేటటువంటి మెదడులో స్పాట్లు వస్తాయి, చిన్న చిన్న బ్లాక్ స్పాట్స్ వస్తాయి, దానివల్ల విపరీతమైన తలనొప్పి ఉంటుంది, కళ్ళు తిరుగుతాయి, కొంతమంది కింద పడిపోతుంటారు, ఇలాంటిది కూడా దక్కుతాయి. ఒక గ్లాస్ పిరికెడు కొత్తిమీర, పిరికెడు పుదీనా, దీంట్లో ఐదు తులసి ఆకులు చేసుకొని తాగండి, జ్యూస్ చేసుకొని తాగండి. ఇంకా లేదు స్కిన్ డిసీజెస్ ఉన్నాయి, గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, అంటే దీనికి రిటేటింగ్ రిలే రిలవెంటెడ్ చాలా ఉంటాయి. నేను అవన్నీ చెప్పలేను కానీ కొన్ని చెప్తున్నాను. వాళ్ళు ఒక కప్పు, మనం రోజు టీ తాగుతాం కదండి, ఆ టీ కప్పులో ఒక అరకప్పు మీరు దానిమ్మ జ్యూస్, దాంట్లో నీళ్ళు పోయొద్దు, ప్యూర్ దానిమ్మ జ్యూస్ కలపండి. మిగతా హాఫ్ అలివేరా జ్యూస్ కలపండి. దీన్ని నలభై రోజులు తాగండి, అద్భుతాలు మీకు జరుగుతాయి. మీ పిల్లలకు కానీ మీకు కానీ అద్భుతాలు జరుగుతాయి. అనేక రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇలా చాలా ఉన్నాయి. దీంతో పాటుగా మేము చేసేటటువంటి దాంట్లో ఆక్యుపెంచర్, వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళకి ప్రెజర్ పాయింట్ చెప్తాం, కొంతమందికి అవసరమైనటువంటి వాళ్ళకి నీడిల్స్ వేసి వాళ్ళకి చెప్పి ఈ డైట్ ఇస్తున్నాం, అవసరమైన వాళ్ళకి కైరో చేస్తున్నాం, ఆయుర్వేద మెడిసిన్స్ అవసరం. కొంతమందికి క్రానిక్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళు డైట్ చెప్పినా మేము ఇవన్నీ పాటించలేము సార్, ఈ ఉరుకుల పరుగుల జీవితాల్లో మాకు ఇవన్నీ సాధ్యం కావట్లేదు సార్ అంటారు. కొన్ని చెప్పి వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళకు ఆయుర్వేద మెడిసిన్ కూడా ఇస్తున్నాం.
ఏదైనా సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆల్టర్నేటివ్ మెడిసిన్ అనే మా వైద్యం ఉంటుంది. ఇది దీన్ని ముందుకు తీసుకుపోవాలన్నటువంటి ప్రజలందరికీ చేరవేయాలన్నటువంటి దానిలో భాగంగానే దీన్ని ఒక యజ్ఞంగా చేస్తున్నాం. దీన్ని ఇంకా భవిష్యత్తులో అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తున్నాం. దీన్ని ఒక ఉద్యమంగా, అంటే ఉద్యమం అంటే దాన్ని మళ్ళీ ఇంక వేరే రూపం కాదు, చాలా సింపుల్గా మన వైద్యం తగ్గించుకునేటట్టుగా అన్ని ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయండి. మీకు ఏ సలహా కావాలన్నా ఎప్పుడు కావాలన్నా అడగండి, సమాధానం చెప్పగలుగుతాం. Thank you, thank you very much.